మరో నాలుగైదు రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. ఈ తరుణంలో తెలుగు రాష్ట్రాల్లో ఎవరు గెలుస్తారు అనే అంచనాలను మీకు తెలుసుకోవాలనుందా? అయితే ఇది మీకోసమే. దేశంలో అత్యంత విశ్వసనీయమైన ఒపీనియన్ పోల్స్ సర్వేలు ప్రకటించే సంస్థ సీ ఓటర్. ఈ సంస్థ ఆధ్వర్యంలో ఏబీపీ నిర్వహించిన ఒపీనియన్ పోల్స్లో సంచలన ఫలితాలు వెలుగులోకి వచ్చాయి. అవేంటో ఈ వీడియోలో చూసేయండి. ఈ opinion poll ప్రకారం Telangana లో అధికార పార్టీ అయిన కాంగ్రెస్ 10 ఎంపీ సీట్లు గెలుచుకోనుంది. అలాగే బీజేపీ 4 సీట్లు, బీఆర్ఎస్ 2 సీట్లు, ఎంఐఎం పార్టీ 1 సీటు గెలుచుకోబోతుందని ఈ సర్వే అంచనా వేసింది. ఓట్ల శాతం విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ 43% ఓట్లు, బీజేపీ 25% ఓట్లు, బీఆర్ఎస్ 29% ఓట్లు, ఇక ఎంఐఎం పార్టీ 2% ఓట్లు సాధించబోతున్నాయని తెలుస్తుంది. Telangana లో అధికార పార్టీగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉన్న 17 సీట్లలో 10 సీట్లు సాధిస్తూ Revanth reddy మానియా ఇంకా కొనసాగుతుంది అన్నట్లుగా ఈ ఒపీనియన్ సర్వేలో తేలింది. ఇక బీజేపీ మోదీ ప్రభావం, మొన్ననే ఓడిన సింపతి బీఆర్ఎస్కు వర్కౌట్ అయ్యేలా పెద్దగా కనిపించడం లేదు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో మెయిన్గా వార్ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా కొనసాగింది. కానీ ఇప్పుడు ఈ లోక్సభ ఎన్నికల్లో చూస్తే మాత్రం ఆ వార్ కాస్త అధికార పార్టీ కాంగ్రెస్ పైన ఢిల్లీలో అధికారంలో ఉన్న బీజేపీకి మధ్య కొనసాగుతుందని ఈ opinion poll సర్వేలు చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్కి 10 స్థానాలు వస్తే సెకండ్ ప్లేస్లో ఉంది బీజేపీ. ఓట్ల పరంగా బీఆర్ఎస్కు ఎక్కువ శాతం వచ్చినప్పటికీ సీట్లు మాత్రం 4 సీట్లు బీజేపీ సాధించి రెండో స్థానంలో నిలవనుందని ఇక్కడ మనకు అర్థమవుతుంది. అంటే ఈ లోక్సభ ఎన్నికల్లో ఢిల్లీ కేంద్రంగా జరుగుతుంది కాబట్టి లోకల్ పార్టీ అయిన బీఆర్ఎస్ను పక్కన పెట్టి ప్రజలు ఈ వార్ను కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మాత్రమే చూస్తున్నారు అన్నది ఈ opinion poll సర్వేలో వెల్లడైంది. అయితే ఇదే ఒపీనియన్ పోల్ను ఎగ్జిట్ పోల్ వరకు ఆయా పార్టీలు కంటిన్యూ చేస్తాయా, లేదా ఎలక్షన్ నోటిఫికేషన్ తర్వాత పార్టీలు ఏదైనా మ్యాజిక్ చేసి ఈ రిజల్ట్స్ను మార్చుతుందా అన్నది వేచి చూడాలి.